Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాము.
ఈరోజు మాకు కొర్రకొత్త ఫ్రెండ్స్. మాకు సంవత్సరంలో ఇదే మొదటి పండగ.
మేము ఈ గుమ్మడాకులు తినాలంటే మాకు ఒక పండగ ఉంటుంది ఫ్రెండ్స్, అదే ఈ కొర్రకొత్త పండగ. ఈ పండగ చేసుకుంటేనే మేము గుమ్మడాకులు అయితే తింటాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము గుమ్మడి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేసి ఆ గుమ్మడి యొక్క చిగుళ్ళనైతే మేము కోస్తాము.
ఇదే గుమ్మడి చెట్టు మొదలు. మేము ఇక్కడే ఇప్పుడు పూజ చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు గుమ్మడాకులు అయితే కోసేస్తున్నాము. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ ఒక చిన్న గుమ్మడికాయ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఈ గుమ్మడికాయను కూడా కోసేస్తున్నాను.
కొంచెం పైకెత్తిన
చూసారా?
బాగుంది కదా చాలా.
ఫ్రెండ్స్, ఈ యొక్క గుమ్మడి చిగురులను అయితే చూడండి, మా అమ్మ బాగా చేస్తుంది. అలా ఈరలుగా అయితే తీసుకోవాలి. అలా తీసుకొని ఆ యొక్క గుమ్మడి చిగురుల్ని కూర వండుకోవాలి. చూడండి, చిన్న గుమ్మడికాయ కదా, ఎంత బాగుందో, లేతగా ఉంది. ఫ్రెండ్స్, ఫస్ట్గా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఆ కోసిన గుమ్మడి ఆకుల్ని కడిగేసి ఇందులో వేసుకోవాలి. ఆ గుమ్మడికాయ కోసాం కదా, ఆ గుమ్మడికాయ కూడా కడిగేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇందాక కడిగిన వాటరు ఉంటుంది కదా, అలా అని మనము ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఒక చిన్న గ్లాస్తో తీసుకొని వాటర్ అయితే వేస్తున్నాము. ఈ కూరకి మనం కారం వేసుకొని అవసరం లేదు ఫ్రెండ్స్. మనం మిరపకాయలు వేసుకొని ఈ కూరనైతే చేసుకోవాలి.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఈ కూరను పెట్టేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూసారా కూర ఉడికిపోయింది. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోని ఈ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మేము కొర్రకొత్త పండగ అయితే ఇలా చేసేసుకున్నాము. చూసారు కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఖుషి?
సూపర్ ఉంది.
చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay friends, bye.
Bye.